పుట్టిన 52 రోజులకే ఆధార్ కార్డు పొంది అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది ఓ చిన్నారి. నిజామాబాద్కు చెందిన అనూష, అన్వేష్ దంపతుల కుమార్తె ఆద్య పుట్టిన 52 రోజులకే ఆధార్ కార్డు పొందింది. అతి చిన్న వయసులో ఆధార్ కార్డు పొందడంతో ఆ చిన్నారి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఇంత చిన్న వయసులో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవడంపై చిన్నారి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మా పాప ఇంటర్నేషనల్ లెవెల్లోనే మనకి తెలంగాణ నుండి అలాగే నిజామాబాద్ నుండి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది ఆధార్ కార్డు ద్వారా. తను అతి పిన్న వయస్కురాల్లోనే మనకి ఆధార్ కార్డు అనేది తీసుకురావడం జరిగింది. ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అలా చాలా రికార్డ్స్ ఉన్నాయి. అన్ని రికార్డ్స్ దాటి ఇంటర్నేషనల్ లెవెల్గా వెళ్ళడము, అది మన తెలంగాణ బిడ్డ అయ్యడం వల్ల చాలా సంతోషంగా ఉంది. తన పేరెంట్స్ అయినందుకు మాకు గర్వంగా ఉంది.
బ్యాంక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసి తనకి ఎఫ్డీస్ అంటే సుకన్య సమృద్ధి యోజన కోసం నేను ఈ పర్పస్ ప్రకారం నేను ఆధార్ కార్డు తీయడం జరిగింది. సో 52 రోజులకే ఆధార్ కార్డు తీసి పాపకి Sukanya Samriddhi Yojana and bank account రెండు ఓపెన్ చేసి వాళ్ళు అనడం వల్ల నేను ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నేను అప్లై చేయడం జరిగింది. సో దాని తర్వాత వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి ఫస్ట్ టైం ఆధార్ కార్డు 52 రోజుల్లో అతి చిన్న వయసులో రావడం వాళ్ళు చెప్పడం వల్ల ఉంది, ప్రౌడ్గా ఉంది.